కురుక్షేత్ర యుద్ధంలో నకులుడు కర్ణుని వల్ల ఓటమి పొంది పరాభవం చెంది కృంగిపోయి ధర్మరాజు వద్దకు వెళ్ళి అతని రథాన్ని అధిష్ఠించాడు. నిట్టూర్పులు విడుస్తూ కుండలో అంచిపెట్టిన సర్పములా నకులుడు విచారంగా ఉన్నాడు. ఆ విధంగా నకులుణ్ణి పరాభవించి పరాక్రమించిన కర్ణుడు మధ్యందిన మార్తాండ బింబానికి ప్రతిబింబములా ప్రదీప్త మూర్తి అయి ధవల కాంతులు వెదజల్లుతూ ఉన్న తన రథాన్ని వడివడిగా పాంచాల సేనపైకి పోనిచ్చాడు. అప్పుడు పాండవ సైన్యములో గొప్ప కలకలం రేగింది. కర్ణుడు పాంచాలులను కదిసి గొప్ప యుద్ధం చేశాడు. కర్ణుడు కరుకైన బాణాలతో పాంచాల సేనలోని సారథులను కడతీర్చి ధ్వజ పతాకాలు పడగొట్టి రథ్యాలను కూల్చి ఛత్ర చామర భూషణాలను పొడి పొడి చేసి యోధుల శిరస్సులు త్రుంచాడు. నాయకులు లేని గజ అశ్వరథాలు తిరుగాడడం అక్కడక్కడ ఉంది. కుంభాలు పగిలి తొండాలు తెగి రక్తధారలు స్రవిస్తూ ఉన్న ఏనుగులు పెను గాలికి చెదిరిన మేఘాల వలె ఉన్నాయి. మరికొన్ని ఏనుగులు నారాచ తోమరాదుల చేత పీడితములై జడిసి మిడతలు అగ్నిలోనికి ఉరికినట్లుగా ఆ రాధేయుడికి ఎదురుగా పరుగుపెట్టాయి. రౌతులు హతులగుట వలన గుర్రాలు వ్రేలాడుతూ ఉన్న సువర్ణ భూషణాలతో కళ్యాలు లేకుండా రణభూమిలో నలువైపులా సంచరించడం ఉంది. అవయవాలు తెగిపడి ఉన్న అశ్వికులు ఉన్నారు. మహారథి కర్ణుడి బాణాగ్నికి దగ్ధులవుతూ పాంచాల వీరులు పలాయనం చిత్తగిస్తూ ఉండగా కర్ణుడు వారిని తీవ్రమైన శరాలతో బాణాలతో తరుముతూ వచ్చాడు. అటువైపు యుయుత్సుడు తన భుజ బల విలాసం మెరీచుండగా పర్వత ప్రతిముడైన ఉలూకునిపై కవిసి నిలు నిలు అని పలుకుతూ తీవ్రమైన బాణాలతో ఉలూకుణ్ణి పీడించాడు. అందుకు ఉలూకుడు అలిగి తీక్ష్ణమైన బాణాలతో యుయుత్సుణ్ణి ప్రహరించాడు. విల్లు విరిగిన యుయుత్సుడు మరొక విల్లు తీసుకొని అరుణారుణ నేత్రుడై అరవై సాయకాలు బాణాలు ప్రయోగించి ఆ శకుని పుత్రుణ్ణి తీవ్రంగా నొప్పించాడు. అందుకు ఉలూకుడు కోపోద్దీపితుడై ఇరవై బాణాలు ప్రయోగించి యుయుత్సుని సువర్ణ ధ్వజాన్ని తెగవేసినాడు. అప్పుడు ఆ యుయుత్సుడు కోపావేశ పరవశుడై ఐదు బాణాలతో ఉలూకుని వక్షాన్ని నొప్పించగా అతను తిరిగి సానపట్టిన బల్లెంతో యుయుత్సుని సారథిని తల తెగ నరికాడు. అంతేకాకుండా అతని అశ్వాలను కూల్చాడు. అప్పుడు యుయుత్సుడు వేరొక రథం ఎక్కాడు. ఆ విధంగా యుయుత్సుని ఓడించి ఉలూకుడు పాంచాల సంజయులపైకి వెళ్ళాడు. మరోవైపు శకునికి ద్రౌపది భీముడి పుత్రుడైన శృత సోముడికి పోరాటం సాగింది. శకుని శరలాఘవాన్ని ప్రదర్శిస్తూ శృత సోముడి ధ్వజాన్ని ఖండించి గుర్రాలను సారథిని సంహరించాడు. అప్పుడు కౌరవులు సింహనాదాలు చేశారు. అయితే శృత సోముడు విరధుడై కూడా విముఖుడు కాకుండా ఒక ధనస్సు తీసుకొని భూమి మీద నిలిచి శకునిపై శరవర్షం కురిపించాడు. గాంధారరాజు శకుని ఆ బాణాలను నివారిస్తూ చిత్ర విచిత్రంగా యుద్ధం చేశాడు.
ద్రౌపది భీమ కుమారుడైన శృతసోముని కార్ముక తూనీరాలను శకుని త్రుంచివేశాడు. అప్పుడా శృతసోముడు వైడూర్యోత్పల వర్ణమై ఏనుగు దంతపు పిడిగల ఒక ఖడ్గాన్ని చేతబూని మండలగతుల విహరిస్తూ శకుని బాణాలను మధ్యలోనే నరికివేస్తూ వచ్చాడు. అయినా శకుని అప్రతిహత పరాక్రమాన్ని ప్రదర్శించి శృతసోముని ఖడ్గాన్ని ఖండించి వేయగా శరీర లాఘవం కలిగి గరుడ తుల్యుడైన ఆ భీమపుత్రుడు ఆరడుగులు పైకి ఎగిరి ఆ ఖడ్గ ఖండాన్ని తిరిగి శకునిపై విసిరి అతని విల్లు తెగవేశాడు. పిమ్మట శృతకీర్తి రథం అధిరోహించాడు. శకుని వేరొక విల్లు చేబూని పాండవ సేనపై బాణజాలం కురిపిస్తూ వీర విహారం చేశాడు. మరొక వంక ధృష్టద్యుమ్న కృపాచార్యులు ఒకరికొకరు తలపడి భీకరంగా యుద్ధం చేస్తున్నారు. శరభసింహాల వలె వారు పోరాడుతూ ఉంటే రణ భూమిలో గల యోధులందరూ భయభ్రాంతులైనారు. ద్రోణుణ్ణి చంపినందుకు ఆ కృపుడు కుపితుడై నిజ తేజస్సు వెలిగిస్తూ దివ్యాస్త్ర ప్రయోగం చేస్తూ ఉంటే అతను ధృష్టద్యుమ్నుణ్ణి వధించక మానడని రతికులు తమలో తాము చెప్పుకున్నారు. ఆచార్య కృపుడి అస్త్ర ప్రయోగం ముందు ధృష్టద్యుమ్నుడు ఆగలేకపోతున్నాడు. అవయవాలన్నీ నొచ్చి మోహావృత్తుడై ఏం చేస్తున్నది తెలుసుకోలేకుండా ఉన్నాడు. క్రుద్ధుడై రుద్రుడై ఉన్న ఆ ఆచార్యుడు తన నిశిత సాయకాలతో బాణాలతో ద్రుపద నందనుడి రథ్యాలను వంచి సారథి క్రొవ్వు అడంచి ఆ వీరుణ్ణి నెత్తుట తోగించినాడు. అప్పుడు ఆ ధృష్టద్యుమ్నుని సారథి అది గమనించి, పాంచాల రాజపుత్ర, ఏ యుద్ధంలోనూ నీకు ఇలాంటి కష్టం కలగలేదు. నీ బాణాలు ఆ బ్రాహ్మణ వీరుడి పట్ల వ్యర్థమవుతున్నాయి. అతని బాణాలు నీ మర్మాలను భేదిస్తూ ఉన్నాయి. కృపుడు అభజ్యుడు అజేయుడిలా కనిపిస్తున్నాడు. కాబట్టి మన రథాన్ని మరలిస్తాను అని అన్నాడు. అది విని ధృష్టద్యుమ్నుడు, సారథి, నీవు చెప్పిన మాట నిజము. నా చిత్తం వశం తప్పుతున్నది. నా శరీరం గగురుపాటు చెందుతూ ఉన్నది. మెల్లగా ఈ బ్రాహ్మణుణ్ణి తప్పించి మన రథాన్ని అర్జునుడి దగ్గరికి పోనివ్వు. అర్జునుని కడకు గాని భీముని వద్దకు గాని చేరితేనే మనకు క్షేమం అని చెప్పాడు. వెంటనే సారథి రథాన్ని వడివడిగా నడిపించి కురుసేనతో పోరాడుతున్న భీమసేనుడి వద్దకు తీసుకొని పోయాడు. అయినా కృపాచార్యుడు విడిచిపెట్టకుండా బాణాలు ప్రయోగిస్తూ ధృష్టద్యుమ్నుని వెంటపడి తరుముతూ శంఖాన్ని పూరించి శత్రు యోధుల గుండెలు తల్లడిల్లజేశాడు. ఇంకొక వైపు శిఖండి కృతవర్మను ఎదుర్కొని ఐదు బాణాలతో అతన్ని నొప్పించగా ఆ కృతవర్మ క్రోధాత్ముడై అరవై బాణాలతో అతన్ని కొట్టి మరొక బాణంతో ధనస్సును ఖండించి అట్టహాసం చేశాడు. అప్పుడు శిఖండి వేరొక విల్లు తీసుకొని సువర్ణ పుంకాలతో పదును కలిగిన తొంభై బాణాలు ప్రయోగించగా అవి కృతవర్మ కవచానికి తాకి జారి పడిపోయినాయి. తన బాణాలు వ్యర్థం కావడం చూసి ద్రుపదపుత్రుడు శిఖండి కోపంతో తీవ్ర శరం ప్రయోగించి కృతవర్మ కార్ముకాన్ని విల్లును ఖండించాడు. మరికొన్ని బాణాలతో అతని బాహువులందు కొట్టి నొప్పించాడు. అప్పుడు ఆ కృతవర్మ రక్తసిక్తాంగుడై వర్షంతో తడిసిన గైరిక పర్వతంలా కనిపించాడు.
కోపంతో జ్వలిస్తూ కృతవర్మ వేరొక విల్లు తీసుకొని ఎన్నో బాణాలతో శిఖండి దేహమంతటా కొట్టి నొప్పించాడు. అలా ఆ వీరులిద్దరూ పరస్పర బాణ బిద్దులై రక్తసిక్తాంగులై ఒకరిని ఒకరు వధించుకునే ప్రయత్నంలో రథాలను మండల గతుల త్రిప్పుతూ రణభూమిలో విహరించారు. అంతటా ఆ కృతవర్మ తీవ్రమైన పదునైన బాణాలతో శిఖండిని కొట్టి ఘోరమైన ఒక బాణాన్ని ప్రయోగించగా శిఖండి మూర్ఛలో మునిగిపోయాడు. వెంటనే అతని సారథి రథాన్ని తొలగించుకొని పోయాడు. పాండవ సైన్యం చెల్లా చెదురయ్యింది. ఇక్కడ ఇలా ఉండగా మరొక వైపు వీరాగ్రణి అర్జునుడు కౌరవ సేనను కలతనొందిస్తూ ఉండగా శిబి, త్రిగర్త, సాల్వ, సంశప్తక సైన్యాలు ఏకమై అర్జునుడితో తలపడినాయి. అలాగే సాల్వుడు, సత్యసేనుడు, చంద్రదేవుడు, మిత్రదేవుడు, సుతంజయుడు, చిత్రసేనుడు, మిత్రవర్ముడు, సుశర్మ, వసుధర్మ సంవర్తులు, త్రిగర్త అధీశుడు పార్థుడిపైకి వెళ్ళారు. ఆ విధంగా యోధులందరూ చుట్టుముట్టి జల ప్రవాహాలు సముద్రంలో పడినట్లుగా అర్జునుడిపై అదే పనిగా బాణవర్షం కురిపించారు. అయితే మహాదానుష్కుడైన ధనంజయుడు వీర విక్రమంతో విజృంభించి వర్షధారలకు లక్ష్య పెట్టని పర్వతరాజములా నిలిచి ఆ శత్రుమూకలను చీల్చి చెండాడటం ప్రారంభించాడు. సర్పాలపై పడిన గరుత్మంతునిలాగా, మిడుతల దండును కాల్చుతున్న అగ్నిహోత్రునిలాగా అర్జునుడు ఆ యోధ వరులను చీకాకు పరుస్తూ మూడు బాణాలతో సత్యసేనుణ్ణి నొప్పించాడు. అరవై మూడు బాణాలతో మిత్రదేవుణ్ణి, ఏడు బాణాలతో చంద్రసేనుణ్ణి, డెబ్బై మూడు శరాలతో మిత్రవర్ముణ్ణి, సప్త సాయకాలతో సౌశ్రుతిని, ఇరవై అమ్ములతో శత్రుంజయిని, ఎనిమిది బాణాలతో చంద్రదేవుణ్ణి, నూరు శరాలతో మిత్రదేవుణ్ణి, ఎనిమిది శరాలతో సుశర్మను కొట్టి పీడించాడు. తర్వాత సౌశ్రుతి తల తెగవేశాడు. చంద్రసేనుని యమసదనానికి పంపాడు. అప్పుడు సత్యసేనుడు కుపితుడై ఒక గొప్ప తామరాన్ని కృష్ణుడిపై ప్రయోగించగా ఆ దెబ్బకు వాసుదేవుడు నొచ్చి చేతిలోని మునికోల పగ్గాలు జారవిడిచాడు. అందుకు ఫల్గునుడు ఉగ్రుడై రథాన్ని సత్యసేనుడిపైకి పోనిమ్మనగా వాసుదేవుడు వేరొక మునికోల చేతబట్టి ఎప్పట్లా పగ్గాలు పట్టుకొని సత్యసేనుడిపైకి గుర్రాలను నడిపించాడు. అప్పుడు అర్జునుడు భయంకర ఆకారుడై సత్యసేనుడిపై బాణప్రయోగం చేసి అతని శిరస్సును ఖండించాడు. అర్జునుడు అరివీర భయంకరుడై విజృంభించి వేలాది సంశప్తకులను నేలకూల్చాడు. అంతేకాకుండా ఐంద్రాస్త్రాన్ని సృష్టించి ప్రయోగించాడు. దాని నుండి వేల కొలది బాణాలు వెడలి శత్రుసేనలను అల్లకల్లోలం చేశాయి. రథాలు తునాతునకలైపోయాయి. ఏనుగులు పర్వతాల వలె కూలిపోయాయి. గుర్రాల తలలు తెగిపడ్డాయి. యోధుల తలలు తెగి అవయవాలు ఖండితమై కుప్పలు కుప్పలుగా మరణించారు. రణభూమి యావత్తు నెత్తురు ఏరులై ప్రవహించింది. ఆ విధంగా అర్జునుడు శత్రుసేనలను తెగటార్చి పొగలేని అగ్నిలా ప్రకాశించాడు.